Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Thank you so much అండి. మంచి రెస్పాన్స్, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much. Please అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ చేయండి. హార్ట్ సింబల్ కానీ, థమ్స్అప్ సింబల్ కానీ, ఉట్టి డాట్ పెట్టినా చాలు అనమాట, చుక్క పెట్టినా చాలు. సో కొత్తగా రండి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళ కోసం ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు సబ్స్క్రైబర్స్, అక్క మీరు గౌడాసా అని చెప్పేసి. అవునండి, మేము గౌడాస్. నేను హిందూ, మా వారు ముస్లిం అనమాట. మాది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్. మా పెళ్ళయి ఎనిమిదో సంవత్సరం రన్నింగ్ అనమాట. సో మా పరిచయం మాత్రం పదమూడేళ్ల పరిచయం అనమాట. సో ఇదండి, ఇది మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మా వ్లాగ్స్లో ఉంటుంది. చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా న్యాగీ వెళ్ళినా ఇది వ్లాగ్ టూ అనమాట. సో ఈ వ్లాగ్లో మోస్ట్లీ నేను లక్కీగానే కవర్ చేశాను. వాళ్ళ అక్కనైతే చాలా వెతుక్కుంటూ ఉంటుంది. ప్రిన్సీ అని పిలిచాము అని అంటే ఎక్కడ ఎక్కడ అని వెళ్ళిపోవడం, పిలవడం, అక్క అక్క అని అంటే కా కా అంటది, లేదంటే అమ్మ అమ్మ అంటూ ఉంటుంది. సో అలాగే వెతుక్కుంటూ ఉందన్నమాట. ఇంకేది పడితే అది కదిలిస్తూ ఉంది. మా నాన్న లక్కీ ఎక్కువ టైం స్పెండ్ చేశారు ఈ వ్లాగ్లో. ఇంకా వాడు వాళ్ళ అక్కని మిస్ అయింది, వాడు ఆడుకునేది, ఆఖరికి మా దూడ ఉంది కదా, దూడతో కూడా మాట్లాడి ఆడింది కూడా ఉంటుంది అనమాట. లక్కీది ఎక్కువ పెట్టండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారుగా. ఈ వ్లాగ్లో మొత్తం మోస్ట్లీ లక్కీకి సంబంధించింది ఉంటుంది. అండ్ ఆయన లేకుండా మా వ్లాగ్ టూ అనేది ఎలా ఉందనేది చూసేయండి. ఇంకా పొద్దంతా నెట్ సరిగ్గా లేక వీడియో సరిగ్గా అప్లోడ్ అవ్వక లేట్గా తిన్నాను కదా. ఇంకా స్నానాలు అవి అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే సాయంత్రం ఇంకా నన్ను ఏం పని చేయనివ్వలేదు. మా అమ్మే త్వర త్వరగా పప్పు టమాటా కర్రీ ఉన్న అన్నం అయితే వండేసింది. మా నాన్న పాలు పితుకుతున్నారు. పప్పు టమాటా ఇంట్లో చేసిన పప్పు అనమాట. అంటే ఇసురాళ్ళ మీద కందిపప్పు ఇసిరి చేసిన పప్పు, కొంచెం పప్పు పొట్టుతోనే ఉంటుంది. ఆ పప్పు కూడా నాకు పలుకు పలుకుగా వండితే చాలా ఇష్టం. ఏమంటారు, హైబ్రిడ్ది కాదు కదా, మంచి నాటు పప్పు కదా, చాలా టేస్ట్ ఉంటుంది. నాకు టమాటా వేసి వండితే అలా చాలా ఇష్టం. అందుకని మా అమ్మ నా కోసం ఆ కూర వండిందనమాట. ఇంకా నెక్స్ట్ డేకి దోశలకి నానబోసిందని చెప్పాను కదా, ఇదిగోండి ఇది గాలిస్తుంది. దీన్ని గాలించడం అంటారు. అంటే ఇసుక ఏమన్నా ఉంటే అడుగున చేరిద్ది. మంచి మినుములు రేషన్ బియ్యంలో ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి మా అమ్మ అయితే గాలిస్తుంది. కొంచెం మా అమ్మకి అనుమానం ఎక్కువ, క్లీన్నెస్ ఎక్కువ అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదా, సో అంతే, ఆ ఓసిడితో మొత్తం క్లీన్ చేసుకుంటా ఉందన్నమాట. పప్పు అంతా కడుగుతూ ఉంది. మా అమ్మను కూడా లక్కీ ఏం ఆడుకుంది లేండి, ఏం విసిగిచ్చింది. ఎంతసేపు మా అమ్మని పీకడం అరవడం మా అమ్మ మీద ఇదే చేస్తుంది, కానీ మా నాన్న మీద అలా కాదు, ఫుల్ సాఫ్ట్ కార్నర్. ఇప్పుడు ఆడపిల్లలకి తండ్రి మీద ఎంత ఉంటుందో మా లక్కీ గాడికి కూడా మా నాన్న మీద అంత ఉందన్నమాట. ఇంకా కొంతమంది మీ చెల్లె అక్క మీ చెల్లె అంటా ఉంటావు కదా, అందుకే మీ నాన్న అంటే అంత ఇష్టం అని చెప్పేసి అని అంటున్నారు. మేబీ అది కూడా నిజమేమో. మా బాపు ఒక్కసారేమో పచ్చిపాలు తాపాడు, తాగలేదు సరిగ్గా. ఇప్పుడు ఏమైనా తాగిద్దేమో చూడుమా జుజ్జు తాగమ్మా అని చెప్పేసి అని అంటా ఉంటే వద్దు వద్దని భయపడుతుంది, వెళ్ళట్లేదు. ఇంకా ఇంకా మేమైతే మా నాన్న దగ్గర అలా కూర్చొని ఉంటే మా అమ్మ మిక్సీ వేస్తుంది. ఏంటి సౌండ్ వస్తుందని వెళ్తే ఇదిగోండి పిండి పడుతుంది. మోస్ట్లీ నన్ను అయితే ఏమీ చేయనివ్వలేదండి. వద్దులే బుజ్జి, పొద్దునుంచి చేసుకున్నాం, ఎండకి వెళ్ళొచ్చినాం, కాసేపు కూర్చో అని చెప్పేసి అని అందనమాట. ఇంకా అవన్నీ అయిపోగానే మా అమ్మ తినడానికి అన్నీ అరేంజ్ చేస్తుంది. మా లక్కీగాడు ప్లేట్లు తీసుకొని వచ్చేసి తింటా ఉన్నాడు. అమ్మ నాకు కూడా తినిపించి మానంగానే వాడికి మాటలు అర్థమవుతున్నాయి కానీ తిరిగి చెప్పడం రావట్లేదు. చూడండి ఎలా తినిపిస్తుందో, ఎంత క్యూట్ క్యూట్గా ఉంది కదా, భలే అనిపించింది. అన్నీ అర్థమవుతున్నాయి. డోర్ ఏమన్నా వేస్తుంది, అది తీసుకురా అన్నా తీసుకుంటుంది, నిల్చోమన్నా కూర్చోమన్నా తెలుగులో కళ్ళేవి చెవ్వేవి ముక్కే అన్నా చెప్తా ఉందన్నమాట. ఇప్పటి నుంచే ఇంక ఇంగ్లీష్ వర్డ్స్ కూడా అలవాటు చేస్తూ ఉంటే నిదానంగా అలవాటు అవుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటారు. ప్రిన్సీ మాత్రం అలా కాదు, ఇప్పటికల్లా ఫుల్ రైమ్స్ చెప్తూ ఉండే అనమాట. వీడు కొంచెం లేటు, ఇంక ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇంక వీడిని మాట్లాడించడం అనేది చేయాలన్నమాట. ఇంకా కందిపప్పు టమాటాల్లోకి అమ్మ కొత్తగా పెట్టిన మామిడికాయ పచ్చడి ఉంటే అది కూడా వేసుకొని కడుపు నిండా అయితే తిన్నానండి. భలే టేస్టీగా వచ్చింది. నాకు ఇలా పప్పు ముక్కలు ముక్కలుగా ఉంటే చాలా ఇష్టం. ఈ పప్పు మళ్ళీ మన కొట్లలో దొరికే పప్పు అయితే అంత టేస్టీగా ఉండదు. ఈ పొట్టు పప్పు మనం విసురుకుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెయ్యి నెయ్యి గురించి కూడా అడిగారనమాట. ఇంట్లో పాలు పెరుగు ఎక్కువగా ఉన్నాయి కదక్క, పిల్లలకి నెయ్యి ఏమైనా ప్రిపేర్ చేయని చెప్పేసి. నాకు అంతగా రాదండి, మా అమ్మకు కూడా తక్కువ, మా అమ్మకు కూడా అంతగా నెయ్యి తీయడం రాదు. ఇటు సైడ్ ఎక్కువగా నెయ్యి అవి తీయరనమాట మా అమ్మ వాళ్ళ సైడు. ఇంక మా అమ్మ ఒకసారి తీసింది కానీ కొంచెం వైట్గా వచ్చేసింది, నాకు టేస్ట్ అంత ఇదిగా అనిపించలేదు. చూడాలి, చూసి మంచిగా తీయాలి, నేనే నేర్చుకోవాలి అది. ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్యాకెట్ పాల మీద తీయడం స్టార్ట్ చేసి నాకు తీయడం వచ్చిన తర్వాత అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. నెయ్యి కూడా ఉంటే పిల్లలకి చాలా మంచిది, కొంచెం హెల్తీగా ఉంటుంది కదా. సో అది వీడికి ఒక ప్లేట్లో అన్నం వేసి ఇవ్వమని చెప్పేసి అడిగితే వేసాను మా అమ్మ. వేసిన తర్వాత చూసారా వీడు అన్నం తినడం తక్కువ, చుట్టూ వేయడం మీద వేసుకోవడం ఇట్లా చేస్తుంది. వద్దు అని చెప్పేసి నేను అరిసి ప్లేట్ తీస్తూ ఉంటే మా బాపు లేదు ఎట్లనన్నా పన్ని నాలుగు మెతులు కింద వేసైనా నాలుగు మెతుకులు తింటారు, అలాగే అలవాటు అవుతుంది తిని అని చెప్పేసి మా ప్లేట్లో అది ఆ ప్లేట్లో కొంచెం ఒక రెండు ముక్కలు అన్నం వేసేదానికి ఎంత వేసాడు మా నాన్న. సో అది చూడన్న ఆమె ఎలా చేసిందో, దాన్ని కూడా చూసి ఇద్దరు ఓ మురిసిపోతూ ఉన్నారు, ఎలా వేస్తుంది చూడు, ఎలా తీసుకుంటుందో. ఆడ పడిన ముక్కలు కూడా తీసుకొని తింటా ఉందన్నమాట ఆమె అన్నం మెతుకులు. ఇంకా మొత్తానికి ఆడడం అయిపోయింది. ఇంకా నడుస్తుంటే కాళ్ళకు ఆ మాత్రం అంటుతుంటే చిరాకు చిరాకు చీద చీదర పడుతూ ఉందన్నమాట, ఏడుస్తూ ఉంది. ఇంకా మా నాన్న దులిపేసి నాకు ఇస్తే ఇంకా నేనైతే ఎత్తుకొని కూర్చున్నాను.
అంత వయసులో ఏది చేసినా భలే ముద్దొచ్చేది కదా. మెయిన్ నేను చూసేది, మా ఆయన చూసేది అంతా కూడా ఏం కనబడట్లేదు. మోస్ట్లీ ఇంట్లో చిన్నపిల్లలు ఏమైనా చేస్తే వెంటనే తల్లులకి ఏమనిపించింది అంటే హస్బెండ్ రావాలి, వాళ్ళకి చెప్పాలి ఈరోజు ఈ పని చేశారని చెప్పేసి ఎంత ఆరాట పడతామో, మా అమ్మ నాన్న ఆమెను చూసే విధానం, ఆమెని పట్టించుకునే విధానం, ఆమెతో గడిపే టైంను కూడా వెంటనే మా ఆయనకు ఫోన్ చేయాలి, మా బాపు ఇలా చేశాడు, మీ అమ్మ అదే లక్కీ ఇలా చేసింది, దానికి మా బాపు ఇలా రియాక్ట్ అయ్యాడు, ఇలా చేశాడని ప్రతిదీ చెప్పాలి. ఎప్పుడు చెప్తానా అని అలా వెయిట్ చేస్తున్నాను. సో నాలాంటి ఫీలింగ్ మీకు ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది రాత్రి భోంచేసి పడుకున్న తర్వాత తెల్లారి పొద్దు పొద్దున నేను లేసేసరికి మా అమ్మ చేయితో ఎన్ని బట్టలు ఉతికింది చూసారా, అన్ని బట్టలు ఉతికేసి ఆరేసింది. బట్టలు ఉతికిన కష్టమంతా ఆరేసిన దాంట్లోనే కనపడిద్ది. అంత ఆరేసిన తర్వాత ఆ బట్టలు చూస్తూ ఉంటే చూడబుద్ది అయిద్ది నాకైతే. మళ్ళీ అవి మడత పెట్టాలంటే వచ్చేది ఏడుపు. <laughs> ఇంక నేను అప్పుడు లేచి బ్రష్ చేసుకొని టీ అయితే తాగాను. ఇంకా ఫుల్ ఆన్ రెస్ట్ అని చెప్పొచ్చు. నేనైతే ఎంత చేశానో నాకు అంత రెస్ట్ ఇచ్చేసింది మా అమ్మ. నిన్న ఇల్లంతా అది క్లీన్ చేశానా, ఊడ్చానా, అంట్లు తోమేసి, ఇంకా మొన్న పొద్దున అది మొన్న అన్నం వండాను కదా, ఇంకా మా అమ్మకి అది బో పని చేసేసా అనిపించేసింది. మీకు విషయం తెలుసా, మా అమ్మ కూడా సూరత్లో ఉండేటప్పుడు సమ్మర్కి ఇంటికి వస్తాం కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఒక్క పని కూడా చేసేది కాదండి మా అమ్మ. మా పిన్ని, మా అమ్మమ్మ వీళ్ళిద్దరే చేసేవాళ్ళు. మా అమ్మ అయితే అస్సలు పని చేసేది కాదు. అదేమంటే అక్కడ చేసుకొని చేసుకొని వచ్చేదని మా అమ్మమ్మ చేయనిచ్చేది కాదు. ఇప్పుడు మా అమ్మ కూడా ఇవ్వాల నన్ను చేయనివ్వట్లేదు అని అంటే నాకు ఆ విషయం గుర్తొచ్చేసింది అనమాట. భలే అనిపించేసింది. ఇంకా దోశకు నానబోసింది కదా, ఆ పిండిలో అయితే ఉప్పు కలిపేసి వేస్తున్నాను. ఇంకా మొత్తం పిండిలో ఉప్పు అయితే వేసేసాను. మోస్ట్లీ అయిపోతుంది ఏముండదు అన్న ఉద్దేశంతో. మా నాన్న కొంచెం మంచిగానే తింటాడండి, అందుకని. ఇంకా మా అమ్మేమో చట్నీ ప్రిపేర్ చేస్తుంది, నేనేమో అట్టేస్తున్నాను. మా అమ్మకి ఏదన్నా రాదు నాకు బాగా వచ్చానంటే అట్లా మూతి తెప్పుకుంటూ ఉంటుంది. అదొక ఇది మా అమ్మని ఏడిపిస్తూ ఉంటా. మా చపాతీలు చేస్తేనేమో అట్ట ముక్కలు చేస్తావా, అప్పడాలు చేస్తావా, ఇట్లా ఎక్కిరిస్తూ ఉంటా ఉన్నాడు. మా బాబు కూడా ఎక్కిరిస్తూనే ఉంటాడు నాకు తోడు. మంచిగా ఉంటుంది, క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తాను. ఈసారి అయితే భలే హ్యాపీగా అనిపించింది. ఒక్కటే నాగి ప్రిన్స్ అమ్మ లేరు అని చెప్పేసి. ఇంకా నిన్న కామెంట్ పెట్టింది ఏంటంటే, ఆ పిల్లలు అన్నాక అల్లరి చేస్తారు, ఆ మాత్రం ఓర్చుకొని చూసుకోలేవా, ఇంత పంపించాలా అని చెప్పేసి. అదొక హ్యాపీనెస్ అండి. పిల్ల తండ్రే కావాలని వెళ్తాను అని అంటే వాళ్ళ నాన్నకి తీసుకెళ్ళాలని ఉంది, ఆవిడకి వెళ్ళాలని ఉంది, వాళ్ళిద్దరిని ఎందుకు ఇది చేయాలని, ఏమైనా బయట వాళ్ళతో పంపించేసాను నేను చేతులు దులిపేసుకోవడానికి, మా ఆయనతోనే కదా. సో నేను ఉండమని చాలా రిక్వెస్ట్ చేశాను, ఉండనంది. ఇంకా అలా అని గద్దాయించో లేకపోతే కొట్టో అలా ఉంచేసుకోలేం కదా పిల్లని, అందుకని ఆమె ఒక రెండు రోజుల నుండి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతోనే మేము పంపించాము. ఒకవేళ ఏడిస్తే మళ్ళీ తీసుకొద్దాము అన్న ఉద్దేశంతోనే. సో ఆమె అది ఎక్స్పీరియన్స్ చేసిద్ది, మేము ఇది ఎక్స్పీరియన్స్ చేస్తాం కదా, చిన్న చిన్నవి అవుతూ ఉంటాయి. అంతేగాని పిల్లని నేను ఏమన్నా శాశ్వతంగా తీసేసానా, లేకపోతే వదిలేసానా, లేకపోతే ఎవరితోనైనా పంపించానా? సో తప్పుగా అర్థం చేసుకున్నారండి, ఏం లేదు. ఇంకా మా అమ్మ చట్నీ మా అమ్మనే ఎందుకు చేయమన్నానంటే కొంచెం ఘాటుగా చేసిద్ది పల్లీ చట్నీ, నాకు ఇష్టం అనమాట. అందుకే మా అమ్మని చట్నీ చేయమన్నాను. నేనైతే అట్లేస్తున్నాను అనమాట. అట్లా కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టింది. అంటే దోశ ప్యాన్ ఎప్పుడు వాడం కదా, అందుకనే దోశ ప్యాను, అట్ల గరిట, ఇంకా అలా అన్నీ వాటికి కావాల్సినవన్నీ మంచిగా కడిగి తుడిచేసి పక్కన పెట్టేసింది. ఇంకా నేను వాటిని యూజ్ చేసుకుంటూ అట్లయితే వేస్తున్నాను. మా అమ్మ వాళ్ళకి ఇవి ఇలా టిఫిన్స్ రోజు తినడం అంటే ఇష్టం. ఇవి కొంచెం డిఫరెంట్ కొత్త వెరైటీ ఫుడ్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. మనం కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఎలా ఫీల్ అవుతామో వాళ్ళ ఇంట్లో టిఫిన్లు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో టిఫిన్లు చేస్తే అంత ఇదిగా ఫీల్ అవుతారనమాట. రెగ్యులర్గా చేసుకోరండి, ఎంతసేపు అన్నం కూరలు వండుకొని తినడమే కానీ టిఫిన్లు డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకొని అయితే తినరనమాట. ఇంకా ఏమో ఈ మాటలు మీకు ఎక్కువగా అనిపించవచ్చు, కానీ అది ఉన్న రియల్ ఫ్యాక్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంత టిఫిన్లు చిరుతిండ్లు వండుకొని తినే టైప్ అయితే కాదనమాట. నా పెళ్ళికి ముందు కూడా అంతే అనమాట. మా ఇంట్లో ఏమన్నా టిఫిన్లు వేసాము చేసామనంటే అది గుగ్గిల్లో సర్వపిండియో, అదే గిన్నెకి పెట్టడం అంటారు దాన్ని, ఏమంటారు, తపాల చెక్కలు తెలుసా మీకు? ఐడియా ఉందో లేదో తెలియదు నాకు. అలాంటివే కానీ అంతకుమించి ఇట్లా దోశలు, గారెలు, ఆ బొబ్బట్లు, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వడలు ఇలాంటివి అయితే వండుకొని తినమన్నమాట. ఏదో పండగ పబ్బాలకి గారెలు వేసుకుంటాం, పూరీలు చేసుకుంటాం, రెగ్యులర్గా టిఫిన్లు వేసుకోము. అందుకే ఇంత ఇంతగా చెప్తున్నాను. మళ్ళీ దీన్ని ఎలా తీసుకొస్తారో అన్న ఏదైనా చెప్పాలంటే భయం వేస్తుంది, ఏదైనా మాట్లాడాలంటే భయం వేస్తుంది. అందుకే ఇంతగానం ఎక్స్ప్లెనేషన్ మీకు ఇచ్చానన్నమాట. ఇంకా అట్లయితే వేయడం స్టార్ట్ చేశాను. మా అమ్మ చెప్పాను కదండి నా దగ్గర ఉన్న ప్యాన్ అడుగుతుందని చెప్పేసి, అప్పుడు కూడా అంటుంది ఇట్లా రౌండ్గా కాదు బుజ్జి, నీ దగ్గర ఉంది కదా అదైతే మంచిగా ఉంటుంది. అమ్మ నువ్వు టిఫిన్లు వేయవు కదమ్మా ఎందుకనంటే, ఇంకా ఆడవాళ్ళకు ఉన్నదిగా వాడినా వాడకున్నా ఒక వస్తువు నచ్చిందంటే అది ఇంట్లో ఉంటే బాగుంటుంది అనిపించింది కదా. అలా మా అమ్మ మళ్ళీ అడిగిందనమాట. అందుకే సరే అమ్మ తీసుకొస్తాలే ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి మా అమ్మకి చెప్పాను. ఇంకా లక్కీగాడు వచ్చాడు, పీక్తా ఉన్నాడు. అమ్మ వేస్తున్నానమ్మా, అట్టేసి వాడికి ముక్కలు ముక్కలు చేసి ఇచ్చామంటే వాడే తినేస్తూ ఉంటాడు. ఇంకా వాడికైతే నచ్చ చెప్తున్నాను. మా బాపు కూడా తాళ్ళకి వెళ్ళి కళ్ళు కూడా తీసుకొని వచ్చేసాడు, టిఫిన్ కోసం వెయిటింగ్ అనమాట. మా నాన్న వచ్చాకే స్టార్ట్ చేద్దాం, మళ్ళీ వేడి చల్లారిపోతే బాగు అని చెప్పేసి ఇంకా వేయలేదు ఇప్పటిదాకా. ఇప్పుడే వేయడం స్టార్ట్ చేశాను, అవుతున్నాయి అనమాట. ఒక్కసారి ఒక నాలుగు వేసామనుకోండి, ఇంకా మా నాన్న తింటా ఉంటే ఒక్కొక్కటి నిదానంగా వేయొచ్చు. ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటే మా నాన్నకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకని ప్యాన్ ఎక్కువ వేడవడం వల్ల కొన్ని కొన్ని అంటుకుపోతూ ఉన్నాయి. ఇంకా తర్వాత తర్వాత చాలా మంచిగా వచ్చినాయి అనమాట. ఇంకా వేస్తూ ఉన్నాను, పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకొక విషయం చెప్పాలి, అక్క ఏమైంది యూట్యూబ్ది మీటప్ అన్నావు కదా, ఎప్పుడు వెళ్తున్నావు ఏంటి అని చెప్పేసి అడిగారు. నేను చెప్పాను కదండి బెంగళూరులో వెళ్ళట్లేదు అని. సో కొంతమంది మా ఇంటికి రక్క మా ఇంటికి రక్క అని ఒక ఇద్దరు ముగ్గురు మనకి దాంట్లోనే కామెంట్స్లో చెప్పారనమాట ఆ వీడియోకి. కానీ పర్సనల్గా విజేత గారు అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారనమాట, నేనున్నానండి రండి, మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా మేము సిటీకి మధ్యలోనే ఉంటాం, మీకు ఈజీగా ఉంటుంది, మేమే తీసుకెళ్తాం తీసుకొస్తాం, ఒక టూ డేస్ ఉన్నట్టు ఉంటుంది, పిల్లలందరినీ తీసుకొని రండి అని చెప్పేసి అన్నారనమాట. Thank you so much అండి, ఆ ఇన్విటేషన్ ఇచ్చినందుకే thank you. ఇంకా మేమైతే అంత దూరం రాలేము, ఉండలేము కూడా, అందుకే ఇంకా మళ్ళీ పెడతానే ఉంటారు, ముందు ముందు వస్తానే ఉంటాయి, వెళ్తాము అంతే. ఇంకా సోషల్ వుడ్ అంటారా, అది ఇంకా కన్ఫర్మేషన్ మెయిల్ అయితే ఏం రాలేదు, జస్ట్ మెయిల్ వచ్చింది, అది ఫామ్ ఫిల్ చేశాను, రిజిస్టర్ చేసుకున్నాను, కానీ సెలెక్ట్ అయినట్టుగా మెయిల్ అయితే ఏం రాలేదనమాట.
ఇంకా వస్తుంది మే థర్టీయత్కి అలా రివీల్ చేస్తారంట సెలెక్ట్ అయిన వాళ్ళు, అంటే కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఎవరు ఏంటనేది లిస్ట్ ఇస్తారనమాట. చాలామందికి ముందే వచ్చేసాయి, వాళ్ళంతా ఫిల్ చేసి ఒక four five days one week గ్యాప్లోనే వాళ్ళకి కన్ఫర్మేషన్ వచ్చాయి. కానీ ఈసారి ఇచ్చిన వాళ్ళందరికీ కొంచెం లేట్గా ఇస్తున్నారంట కన్ఫర్మేషన్ అనేది. మెయిల్ యూట్యూబ్ది కూడా ఇంకా కన్ఫర్మేషన్ మెయిల్ రాలేదు. నేను జస్ట్ రిజిస్టర్ చేసుకున్నాను, అందరూ అప్లై చేసుకోవడానికే ఉంది. కన్ఫర్మేషన్ మెయిల్ అనేది ఒక టూ డేస్ త్రీ డేస్ ముందే కన్ఫర్మ్ చేస్తారు వాళ్ళు. కొంచెం ఒక వన్ వీక్ అలా టైం కూడా ఇవ్వరు అనమాట. అప్పుడు మనకి ఎప్పుడు కన్ఫర్మ్ అవ్వాలి, మనం ఎప్పుడు లాంగ్ జర్నీ, బెంగళూరు అంటే దగ్గర కాదు, మనం టికెట్లు బుక్ చేసుకోవాలి, లేదు బస్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళాలి, సీట్లు దొరకాలి. అంత జర్నీ చేసి వెంటనే ఈవెంట్కి అటెండ్ అయ్యి మళ్ళీ రావడం కుదరదు, చాలా రిస్కీ అనమాట. అందుకనే ఇంకా తెలిసి తెలియని ఊర్లో ఎందుకులే అని చెప్పేసి మేము బెంగళూరుది అయితే క్యాన్సిల్ చేసుకుంటున్నాం అనమాట, వెళ్ళట్లేదు. కాకపోతే మాకు ఆ ఆపర్చునిటీ వచ్చింది, మీ అందరికీ చెప్పాలి కదా, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ అంతా ఏంటి వీళ్ళకి రాలేదా అని అనుకుంటారన్న ఉద్దేశంతో నేను ఆ విషయం గురించి మీకు గుడ్ న్యూస్ అనేది రివీల్ చేశాను అనమాట. ఇంకా అట్లయితే కంప్లీట్ అయిపోయినాయి, అందరికీ వేశాను. నేను ఒక మూడు వేసుకొని అయితే తిన్నాను అనమాట. తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఇది అమ్మమ్మ వరుస అవుతారనమాట. పిచ్చమ్మమ్మ ఉంది కదా, వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మొన్న పెళ్లి చేశారు వాళ్ళ మనవరాలిది. సో అమ్మమ్మ పిలిస్తే వచ్చాను, కాసేపు కూర్చొని మాట్లాడాను. లక్కీ గాడు ఇక్కడే నీడ ఉంటుంది కదా, ఇక్కడ కాసేపు ఆడుకున్నాడు అనమాట. ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్ళాను. అమ్మమ్మ అంది, ఏంటి మా ఇల్లు చూపించావా మీ యూట్యూబ్ ఛానల్లో అంది. కుదిరితే అది కూడా మీకు హోమ్ టూర్ తీసి చూపిస్తాను ఒకవేళ మీరు అడిగితే, లేదనంటే ఇదిగోండి ఇల్లు. ఇల్లు అయితే పల్లెటూర్లలో చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటాయి కదా, నాకైతే భలే ఇష్టము. ముందే స్కూలు, వెనకాల మా ఇల్లు, స్కూల్ వెనకాల అంతే అనమాట. ఇంక ఇక్కడ మా అమ్మ అంట లక్కీ గాడికి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు స్నానం చేయించలేదంట. మా అమ్మ అదే అంటా ఉంటుంది, తినిపించింది కానీ స్నానం చేయించలేదు. అమ్మకి చెయ్యి ఇరిగి ఉండే కదా, సో అందుకే అప్పుడు చిన్నప్పుడు చేయించలేదు. ఇంక ఇప్పుడు కూడా ఆమె ఏడుస్తూ ఉంటే ఏడుపుని తట్టుకోలేక చేయించట్లేదు. ఇంకా ఒక రెండు మూడు సార్లు ఏం చేయించిందో, ఇది మూడోసారి నాలుగోసారి అంతే ఇంకా చేయించిందనమాట. ఇదిగోండి లక్కీగాడు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి దూడతో కూర్చొని దూడతో కబుర్లు చెప్తా ఉన్నాడు, ఏదో బెదిరిస్తూ ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, రమ్మంటున్నాడు. కొత్త కొత్తగా ఉంది. నేను చాలా వరకు అబ్జర్వ్ చేసిన తర్వాత అరే ఇది కూడా వీడియో తీద్దామని వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా వాడు మాట్లాడడం మానేశాడు, మాట్లాడకపోతాడా అని ఇంకా అలాగే కంటిన్యూగా తీస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్కి ఫైనల్గా వాడిని బెది దూడని బెదిరిస్తూ కూర్చో ఆగు అని చెప్పేసి అని అంటున్నాడు. నేను వీడియో తీయడం చూసింది, ఇంకా ఆగిపోయిందనమాట. ఈ సైకిల్ కూడా బాగా నచ్చింది ఆమెకి. కాకపోతే దీంట్లో మూమెంట్ లేదనమాట, ఏదో పోయింది అది, ఇంకా తిరగట్లేదు, నెడితే కానీ వెళ్ళట్లేదు, తొక్కడానికి వీలుగా లేదనమాట. వాడికి కాళ్ళు కూడా అందట్లేదు కానీ బో ఇచ్చేస్తున్నాడు. ఇంకా మా బాప అంటున్నాడు అనమాట, ఈమెకు కూడా ఒక సైకిల్ తీసుకుంటే అయిపోయిద్ది బుజ్జి, తీసుకుందామని అన్నాడు. ఎందుకులే బాప ఇక్కడేం తీసుకోమాకు, నేను అక్కడికి వెళ్ళాక తీసుకుంటాను, అక్కడైతే ఆమె తొక్కుకోవడానికి ఉంటుంది, ఒకవేళ ఆమె తొక్కేలాగైతే ఇక్కడికి వచ్చేటప్పుడు అది తీసుకొస్తానులే అని చెప్పి మా నాన్నకి చెప్పాను. ఇంకా ఇది నెడతా ఉంటే వెళ్ళట్లేదు అని చెప్పేసి లాస్ట్కి మా బాపని పిలిచి ఆమె తోయించుకుందనమాట. మా బాపేమో అంత కిందికి, మా బాప హైట్ కదండి, కిందికి వంగేసరికి కొంచెం నడుము నొప్పి వస్తుంది. ఏందమ్మా నువ్వు అంటే అంత వంగి చేస్తూ ఉంటే నడుము నొప్పి వస్తుందమ్మా, నేనేం చేయాలి, నేను నెట్టను అని అంటే దానికి కూడా మా బాపుని అరుస్తూ ఉండే అనమాట. భలే అనిపించింది ఆ మూమెంట్ అయితే. సో అందుకే ఎక్కువగా లక్కీని చూపించక్క, లక్కీ చేసే చూపించక్క అని చెప్పేసి అన్నారని ఎంతసేపు ఆమె ఆడేవి మాట్లాడేవి అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎలా ఉందండి? భలే ఫన్నీగా భలే ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంది కదా. మీకు అలా అనిపించిందా లేదనేది కామెంట్ చేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అక్క అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నావు కదా, ఒక కుకింగ్ వ్లాగ్ ఒకటి, ఫుల్ డే వ్లాగ్ ఒకటి షూట్ చేయక్క అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. సరేనండి, చూసి అయితే ఆ వ్లాగ్స్ కూడా షూట్ చేస్తాను. So thank you so much అండి, నేను అడగకుండానే ఏ వ్లాగ్ చేయాలి ఏంటనేది కూడా కామెంట్ చేసినందుకు thank you. And నేను ఇక్కడ ఉన్నాను, న్యాగి పాపతో అక్కడ ఎలా ఉన్నాడు ఏంటనేది తను కూడా ఒక వ్లాగ్ తీశారనమాట. ఆ వ్లాగ్ కూడా కంటిన్యూషన్గా ఇందులో పోస్ట్ చేస్తే బాగుండు అనిపించింది, కానీ గ్యాప్ ఎక్కువగా వచ్చేసిద్ది, రోజుకి ఒక్క వీడియోనే కదా. అందుకే ఇంకా నేనైతే ఆ వీడియోని అను న్యాగిలో పోస్ట్ చేయమంటే అను న్యాగిలో అయితే పోస్ట్ చేశారు. ఎవరైనా చూడనట్లుంటే కమ్యూనిటీలో పెట్టానండి, ఒక్కసారి చూడండి. నేను లేకుండా మా ఆయనే ప్రిన్స్ అమ్మని ఎలా చూసుకున్నారు, ఇంటిని ఎలా చూసుకున్నారు, వాళ్ళ డే ఎలా ఉంది అనేది చిన్న వ్లాగే, ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంది, ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇదిగోండి మా నాన్న అలా బెండ్ అయ్యి <laughs> ఆమె తిప్పుతూ ఉన్నారు. ఇంకా అమ్మ డ్యాన్స్ అనగానే ఎలా ఊపుతుంది చూసారా. అన్నీ ఇంకా ఎక్కువ టైము వాళ్ళ తాతతో వాళ్ళ అమ్మమ్మతో అయితే గడిపింది. వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మేము వెళ్దాము ఇంకా వెళ్ళే టైం వస్తుందని అంటే కూడా అమ్మ వద్దులే ఇంకో పది రోజులు ఉన్నాను అని చెప్పేసి అని అంటున్నారనమాట. నిన్నగాక మొన్నే నాటుకోడి, నిన్నటి వరకు పొద్దున్న వరకు అదే తింటా ఉన్నాం. నిన్న ఒక పూట సాయంత్రం టమాటా పప్పు తిన్నాం అంతే. మళ్ళీ సాయంత్రానికి చికెన్ తీసుకొచ్చేసాడు మా బాపు ఊర్లో. ఇలా ఉంటుంది మామూలుతోని, కొంచెం ఫ్రై కొంచెం కర్రీ అయితే చేసిందనమాట మా అమ్మ. ఇంకా అంటే ఇంకా వాళ్ళకంతే మటన్ దొరికిద్దేమో అని చూసారనమాట. మటన్ దొరకలేదు, ఒకరోజు లేట్గా కోస్తా అన్నారనమాట. ఇక్కడ ఎలా అంటే అందరూ కలిసి ఒకసారి ఒక యాటను కోస్తారనమాట. అలా ఒక రెండు మూడు కేజీలకి సరిపడా మనుషులు దొరకలేదంట, అందుకే మళ్ళీ ఒక రోజుకి ఆగారనమాట. చూసి అది కూడా దొరికితే మటన్ కూడా మా బాపు తీసుకొచ్చే ప్రయత్నం. నేను తినేటి అన్నీ మా బాపు వండిచ్చేసి నాతో తినిపించేయాలని మా నాన్న ఇచ్చేస్తున్నారనమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఎలా ఉందండి? బాగుందా? నచ్చితే కామెంట్ చేయండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్స్ ఏం చేయాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. Have a good day. Bye bye all of you. Bye bye.